Welcome to One Nation Telugu News. మహిళా కౌన్సిలర్ గీతా రవి ఇంటిపై దాడి చేసి బీభత్సం సృష్టించిన టీడీపీ జనసేన పార్టీలకు చెందిన అల్లరి మూకలకు వత్తాసు పలికిన పలాస ఎన్డీఏ అభ్యర్థి గౌతు శిరీషపై పదో వార్డు మహిళా కౌన్సిలర్ సర్వాన గీతారవి ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో పలాస ఎన్డీఏ అభ్యర్థి యార్లగడ్డ శిరీష ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ వాస్తవాలు తెలుసుకోకుండా స్థానిక కౌన్సిలర్పై శిరీష వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం పట్ల వైసీపీ కౌన్సిలర్ గీతారవి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజలు త్రాగునీటి సమస్య ఎదుర్కొంటుంటే మేము గుర్తించి కౌన్సిలర్గా బాధ్యతలు చేపట్టిన తక్షణమే త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తే వాటిని ధ్వంసం చేయడం కరెక్టేనా అని శిరీషను ప్రశ్నించారు. అకారణంగా మీ జనసేన టీడీపీ అల్లరిముక్కలు మహిళా కౌన్సిలర్ ఇంటిపై దాడి చేయడమే కాకుండా మంచినీటి ట్యాప్లు సైతం విరగ్గొట్టి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం ఎంతవరకు సమంజసమని శిరీషను ప్రశ్నించారు. శిరీషమ్మ వాస్తవాలు తెలుసుకుని హుందాతనంగా మాట్లాడాలని హితవు పలికారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి తమ వార్డులో తగాదాలు సృష్టించే సహించేది లేదని హెచ్చరించారు. ఎన్నికలు వచ్చినప్పుడే కనిపిస్తారు తప్ప ఏనాడైనా ఒక్క సమస్య అయినా పరిష్కారం చేశారా? మా వార్డుకు మీరు చేసిందేమిటని శిరీషను సూటిగా ప్రశ్నించారు గీతారవి. పదో వార్డులో పైసా అభివృద్ధి చేయని శిరీషకు మహిళా కౌన్సిలర్పై వ్యక్తిగత దూషణలు, అసత్య ఆరోపణలు చేయడంపై గీతారవి మండిపడ్డారు. ఒకటి అంటే ఒకటి అభివృద్ధి చేశామని చెప్పుకుని ఓట్లు అడుక్కోండని గౌతు శిరీషకు సలహా ఇచ్చారు. సమావేశంలో బూత్ కన్వీనర్లు N Bhagirathi, H Krishnarao, Chittareddy Srinivas, Shakti coordinator H Manjula, M Latha తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను పదవ వార్డు కౌన్సిలర్ సర్వం గీతారవి మాట్లాడుతూ, నిన్న గౌతు శిరీషమ్మ మా పదవ వార్డుకి వచ్చారు. వచ్చిన వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి అభివృద్ధి అన్నారు. ఇంతకీ ఆవిడ చేసిన అభివృద్ధి ఏంటి గత ఐదు సంవత్సరాల్లో? ఆవిడ ఆ మాట అనడానికి అర్హురాలు కాదు. మొదటి విషయం ఏంటంటే, మంచినీటి కోసం దశాబ్దాలుగా మా వార్డులోని సమస్యలు ఉన్నాయి. మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి సీదిరి డాక్టర్ సీదిరి అప్పలరాజు గారి దృష్టిలో పెట్టాము. పెట్టిన తర్వాత ఆయన సూచన మేరకు, సలహాల మేరకు ఎన్నో పొందర వీధిలో పవర్ బోరు తవ్వించాము, తెగిడి వీధిలో పవర్ బోరు, పారసంబలో కోనేరు, తర్వాత పొందర వీధిలోని రెండు పక్కల కల్వర్ట్లు. ఇంత అభివృద్ధి చూసలేదు అని కౌన్సిలర్ మీద లేనిపోని మాట్లాడడం కరెక్ట్ కాదు. తర్వాత ఏంటంటే, కౌన్సిలర్ ఇంటి మీదకి వచ్చి దాడి చేసిన ఆ జనసేన, టీడీపీ, బీజేపీ ఆ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మాట్లాడడం అంతకంటే స్వభావం కాదు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడవలసిందిగా మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే అభివృద్ధి చేసిందే ఈ పది సంవ ఈ ఐదు సంవత్సరాల్లోని మేము సీదిరి అప్పలరాజు గారు సూచనల మేరకు, సలహా సహాయ సలహాల మేరకు మేమెంతో అభివృద్ధి చేసాం. ప్రతి నెల గడప గడపకు వెళ్ళి సమస్యలు తెలుసుకొని కూడా మేము ఇంత కష్టపడుతూ ఉంటే ఓట్ల కోసం ఈరోజు వచ్చి లేనిపోని వ్యాఖ్యలు చేయడం అది కరెక్ట్ కాదు అని దీనికి మేము చాలా ఖండిస్తున్నాం. అదే మీరు ఐదు సంవత్సరాల్లో ఎందుకు రాలేదు, ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎందుకు రాలేదు? వచ్చి మీరు చెయ్యండి, చేసి చూపించిన తర్వాత మాట్లాడండి. లక్షలు లక్షలు పెట్టి అభివృద్ధి అన్నది పదవ వార్డులోని గత ఏ నాయకుడు చేయలేదు ఇప్పటి వరకు. మేము కౌన్సిలర్లుగా చేపట్టిన తర్వాత లక్షలు ఖర్చు పెట్టి కూడా మేము ఇంత అభివృద్ధి చేసిన తర్వాత మీరు అసహ్యంగా మాట్లాడడం సబబు కాదని నేను తెలియచేస్తున్నాను. శిరీషమ్మ, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడు. తర్వాత చెప్పుడు మాటలు విని లేనిపోని మాట్లాడి ప్రజల్ని రెచ్చగొట్టి మా వార్డులో చిచ్చు పెట్టడానికి మాత్రం ప్రయత్నించకండి. గత ఐదు సంవత్సరాల్లోని ఒక్కంటే ఒక్కటి అభివృద్ధి జరగలేదు. ఏ విషయంలో కూడా సహాయం కోరి కోరి మా ఇంటికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నాం. అదేలాగా సమస్యలు తెలుసుకొని మరి మేము పార్టీలు చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు, నిర్భయంగా చెప్తున్నాం. మీకు ఇంకా ఏదైనా అపోహలు కానీ సందేహాలు కానీ ఉంటే మేము నేరుగా కూర్చుంటాం. మీరు అభివృద్ధి ఏంటి, మేము చేసిన అభివృద్ధి ఏంటి మేము చెప్తాం. మేము నడుస్తున్న వాళ్ళం కాబట్టి మేము ఇంత ధైర్యంగా ఉండగలుగుతున్నాము. ఏ విషయమైనా సూటిగా మాట్లాడండి, రెచ్చగొట్టిన మాట్లాడి ప్రజల్ని రెచ్చగొట్టకండి. మేమేంటి అన్నది ప్రజలకు తెలుసు. మీరు చెప్తే ఈ రోజు వచ్చి ఓట్ల కోసం అడగడం కాదు, చేసి చూపించండి. అప్పుడు మేము కూడా ఇది చేశారు అని మేము కూడా సమర్థిస్తాం. అంతే తప్ప వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడడం స్వభావం కాదు. అదేలాగా మీరు రాజకీయాలు చూశారు, కులం చూసారు, మతం చూశారు అంటే మా వార్డులోని ఈ జనసేన వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, తెలుగుదేశం వాళ్ళకి ఎక్కువ అభివృద్ధి జరిగింది. జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు వాళ్ళకే ఎక్కువ చేరవేశాం. అలా మేము దేనికి అడ్డుపడలేదు, అడ్డు చెప్పలేదు. మేమే స్వయంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మరి అది మేము సూటిగా మీరు అడిగినా సరే మేము మేము వస్తాం, మీరు రండి, ఎవరికి ఎక్కడ ఏది చేయలేదు అన్నది మీరు అడగండి, మేము చెప్పగలుస్తాం. నేను మరో విషయం ఏం చెప్తున్నామంటే, మీరు లేనిపోని వ్యాఖ్యలు చేసి మర్యాద లేకుండా మాట్లాడితే మాత్రం మేము సహించేది లేదు. ఎందుకంటే మేము వర్క్ చేస్తున్నాం, అందుకనేసే మేము ఇంత నిర్భయంగా మాట్లాడగలుగుతున్నాం. మేమే కాదు, మా తోటి ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కష్టపడుతున్నాం. అలా మీరు లేని చెప్పుడు మాటలు విని మాత్రం దూషించడం మాకు కరెక్ట్ అనిపించడం లేదు. దీనికి మీరు సంజాయిషి చెప్పాలి. మీరు మీరు ఈ రోజు వచ్చినా రేపు వచ్చినా మేము కూర్చుంటాం, మీరు కూర్చుండి ఈ ఆ గత ఐదు సంవత్సరాలు మీరేం చేశారు, మేమేం చేసాము ప్రజల్లో పెడదాము, వాళ్ళే నిర్ణయించుకుంటారు. రా ఇంతే.